YouTube channel. నా పేరు శ్రీకాంత్ అండి. ఈ వీడియో చూశాక ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Tirumala Tirupati laddu వివాదం మీ అందరికీ తెలిసిందే. Tirumala laddu తయారీ కోసం వాడేటటువంటి నెయ్యిలో జంతువుల కొవ్వును కూడా కలిపారు అనేది ఆరోపణ. వైసీపీ హయాంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన హయాంలో ఇదంతా జరిగింది అనేది చంద్రబాబు నాయుడు గారి ప్రస్తుత ప్రభుత్వం ఆరోపిస్తుంది. అయితే ఈ వివాదం ఎప్పుడైతే మొదలైందో అప్పుడు అప్పటి నుంచి కూడా వైసీపీ కొద్దిగా కౌంటర్ ఇవ్వడంలో వెనకబడిందని చెప్పొచ్చు. మొదటి రెండు మూడు రోజులు కూడా వైసీపీ నుంచి అంత స్థాయి కౌంటర్ అయితే లేదు. కానీ నిన్నటి నుంచి నిన్న నిన్న ఈరోజు అయితే వైసీపీ నుంచి కౌంటర్లు బాగా వస్తున్నాయి. అంటే వాళ్ళు రియాక్ట్ అవుతున్నారు, మా తప్పు లేదు అని వాళ్ళు రియాక్ట్ అవుతున్నారు, గట్టిగా చెప్తున్నారు. ఈరోజు చాలామంది వైసీపీ నేతలు మీడియా సమావేశాలు కూడా ఏర్పాటు చేసి మీడియా ముఖంగా కూడా చెప్పడం జరిగింది. మొన్న ఫస్ట్ మొదటి రెండు రోజులు అయితే వైసీపీ నేతలు పెద్దగా రియాక్ట్ అవ్వలేదు. అయితే దేశవ్యాప్తంగా కూడా వాళ్ళు రియాక్ట్ రియాక్ట్ అవ్వకపోవడంతో వైసీపీ నేతలు తప్పు ఉందని చాలామంది అనుకున్నారు. అయితే ఈరో ఇవాళ అయితే మాత్రం వైసీపీ నేతలు చాలామంది మీడియా ముందుకు రావడం జరిగింది. మీడియా ముందుకు రావడమే కాకుండా కొంతమంది వైసీపీకి చెందిన వారు సుప్రీంకోర్టులో కూడా ఒక పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. ఏదైతే ఈ Tirumala laddu వివాదం ఉందో ఈ వివాదంపై సుప్రీంకోర్టు రిటైర్డ్ జడ్జితో విచారణ జరిపించాలని ttd మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి గారు సుప్రీంకోర్టులో పిటిషన్ వేయడం జరిగింది. అలాగే మరో నేత, బీజేపీ నేత, తమిళనాడుకు చెందినటువంటి బీజేపీ నేత, మాజీ రాజ్యసభ సభ్యుడు, ఆయన కూడా ఈరోజు సుప్రీంకోర్టులో ఒక పిటిషన్ దాఖలు చేశారు. ఏదైతే నిరాధారమైనటువంటి ఆరోపణలతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిరాధారమైనటువంటి ఆరోపణలతో భక్తుల్ని భయభ్రాంతులకు గురి చేస్తూ గురి చేస్తున్నారు. దీనిపై సుప్రీంకోర్టులో సుప్రీంకోర్టులో విచారణ జరిపి నిజానిజాలు నిగ్గు తేల్చాలని చెప్పి సుబ్రహ్మణ్య స్వామి గారు కూడా సుప్రీంకోర్టులో పిటిషన్ వేయడం జరిగింది. మీ అందరికీ తెలుసు, సుబ్రహ్మణ్య స్వామి గారు అంటే వైసీపీకి వైసీపీకి అనుకూలమైనటువంటి వ్యక్తి. ఆయన గతంలో, ఇప్పటి నుంచి ఇప్పుడు కాదు, గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా వైసీపీకి అనుకూలంగా ఉన్నటువంటి వ్యక్తి సుబ్రహ్మణ్య స్వామి గారు. అయితే అండ్ ఇంకోటి, మరో నేత భూమన కరుణాకర్ రెడ్డి గారు కూడా ఈరోజు Tirumala లో ప్రమాణం చేశారు. భూమన కరుణాకర్ రెడ్డి గారు అంటే ttd మాజీ చైర్మన్. ఆయన హయాంలోనే ఈ ఇష్యూ జరిగింది. ఆయన హయాంలోనే ఈరోజు ఎవరైతే కల్తీ నెయ్యి సప్లై చేశారో వాళ్ళు ఆయన హయాంలోనే కాంట్రాక్ట్ వచ్చింది. సో ఆయన కూడా ఈరోజు Tirumala కు వచ్చి ప్రమాణం చేశారు.
నేను కనుక తప్పు చేసి ఉంటే నేను నా కుటుంబం సర్వనాశనం అయిపోవాలని చెప్పి Tirumala లో ప్రమాణం చేశారు ఆయన. సో ఏదేమైనా కూడా మొదటి రెండు మూడు రోజులు సైలెంట్గా ఉన్నటువంటి వైసీపీ ఈ రోజైతే మాత్రం దూకుడు పెంచినట్లుగా అయితే కనిపిస్తుంది. మరి ఈ వివాదం ఎప్పుడు ముగుస్తుందో తెలియదు. సుప్రీంకోర్టులో అయితే బుధవారం విచారిస్తామని సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది.